శరణమయ్యప్ప. శబరిమల మహాపాదయాత్ర సందర్భంగా ఈ రోజు మా స్వాములతో కొంచెం మాట్లాడదాం. అల్పారం చేస్తున్నారు. ఈ రోజు ఎక్కడ స్టే చేసామని దాని గురించి కూడా మాట్లాడదాం. ఒక్కసారి స్వామి ఏ శరణమయ్యప్ప. ఆ స్వామితో మాట్లాడదాం, అశోక్ స్వామితోని. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి స్వామి శరణమయ్యప్ప.
సాంశనం సాంశనం వస్తాను.
ఈ రోజు మహాపాదయాత్ర సర్- సందర్భంగా ఈ రోజు ఈ విలేజ్ ఏంది, ఇక్కడ టెంపుల్లో ప్రత్యేకత ఏంది, ఈరోజు అల్పారం కూడా చేస్తున్నారు కదా, ఇది ఒకసారి మాట్లాడు.
ఈరోజు అల్పారం వచ్చి స్వామి, ఈరోజు అల్పారం వచ్చేసి బోండా టమాటా చట్నీ. మా స్వాములకు ఈరోజు వేడివేడిగా బోండా చేయిస్తాం స్వామి.
ఆ. ఇంకొకటి, ఇది విలేజ్ పేరు చెప్పలేరు స్వామి.
ఫ్యామిలీ స్వామి, ఫ్యామిలీ
ప్యాపిలి విలేజ్. ఇక మా స్వాములు అందా ఇక్కడనే వస్తున్నారు. ఒకసారి అంద మా స్వాములు కూడా చూడండి. స్వామి చరణం గురుస్వామి.
ఫ్యామిలీకి స్వామి.
పాప్లి విలేజ్ అల్పారంలో ఉన్నారు, రెడీగా ఉన్నారు స్వామి. ఇంకేమైనా ఏరి స్వామి ఏరి?
అడగండి మా గురుస్వాములు.
స్వామి చెప్పండి, ప్యాపిలి విలేజ్కు చేరుకున్నారు కదా, ఎన్ని రోజు ఈ రోజు ఎన్ని కిలోమీటర్లు నడిచారు ఏంది?
ఈరోజు మొత్తం టోటల్ మార్నింగ్ నుంచి థర్టీ టూ కిలోమీటర్స్ నడిచినాం స్వామి.
Thirty two. అయితే మార్నింగ్ మళ్ళీ ఎన్నింటికి బయలుదేరుతారు?
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ స్వామి.
Five o'clock. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి ఏ శరణమయ్యప్ప. ఇది పెట్టుకో స్వామి. శరణమయ్యప్ప. శబరిమల మహాపాదయాత్ర సందర్భంగా ఈ రోజు మా స్వాములతో కొంచెం మాట్లాడదాం. అల్పారం చేస్తున్నారు. ఈ రోజు ఎక్కడ స్టే చేసామని దాని గురించి కూడా మాట్లాడదాం. ఒక్కసారి స్వామి ఏ శరణమయ్యప్ప. ఆ స్వామితో మాట్లాడదాం, అశోక్ స్వామితోని. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి స్వామి శరణమయ్యప్ప.
సాంశనం సాంశనం వస్తాను.
ఈ రోజు మహాపాదయాత్ర సర్- సందర్భంగా ఈ రోజు ఈ విలేజ్ ఏంది, ఇక్కడ టెంపుల్లో ప్రత్యేకత ఏంది, ఈరోజు అల్పారం కూడా చేస్తున్నారు కదా, ఇది ఒకసారి మాట్లాడు.
ఈరోజు అల్పారం వచ్చి స్వామి, ఈరోజు అల్పారం వచ్చేసి బోండా టమాటా చట్నీ. మా స్వాములకు ఈరోజు వేడివేడిగా బోండా చేయిస్తాం స్వామి.
ఆ. ఇంకొకటి, ఇది విలేజ్ పేరు చెప్పలేరు స్వామి.
ఫ్యామిలీ స్వామి, ఫ్యామిలీ
ప్యాపిలి విలేజ్. ఇక మా స్వాములు అందా ఇక్కడనే వస్తున్నారు. ఒకసారి అంద మా స్వాములు కూడా చూడండి. స్వామి చరణం గురుస్వామి.
ఫ్యామిలీకి
పాప్లి విలేజ్ అల్పారంలో ఉన్నారు, రెడీగా ఉన్నారు స్వామి. ఇంకేమైనా ఏరి స్వామి ఏరి?
అడగండి మా గురుస్వాములు.
స్వామి చెప్పండి, ప్యాపిలి విలేజ్కు చేరుకున్నారు కదా, ఎన్ని రోజు ఈ రోజు ఎన్ని కిలోమీటర్లు నడిచారు ఏంది?
ఈరోజు మొత్తం టోటల్ మార్నింగ్ నుంచి థర్టీ టూ కిలోమీటర్స్ నడిచినాం స్వామి.
Thirty two. అయితే మార్నింగ్ మళ్ళీ ఎన్నింటికి బయలుదేరుతారు?
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ స్వామి.
Five o'clock. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి ఏ శరణమయ్యప్ప. ఇది పెట్టుకో స్వామి.